బడి పిల్లలు ఏదన్నా తప్పు చేస్తే పంతులు అట్లా కాదు బేటా గిట్లా అని మోదాలు నిమ్మలంగా చెప్తారు. ఇనకుంటే కోపడతారు. ఆయన అట్లనే చేస్తే రెండు దెబ్బలేసి తోవల పెడతారు. అదే జనం తప్పు చేస్తే అయితే అధికారులన్నా లేకుంటే నాయకులన్నా తోవల పెట్టాలి. కానీ అధికారుల పని నాయకుల పని రెండు నేనే చేస్తా అని అంటుండు Tadipatri municipal chairman J C Prabhakar Reddy sir. మరి ఉన్నట్లుండి గింత పెద్ద బరువు ఎందుకు ఎత్తుకుండో మనం కూడా చూడాలిగా. చలో. ఏంది సార్ డ్రైవర్ కూసునే సీటు ఒరిగే మెత్తను టేపేసి కొల్పియవట్టిర్రు. కొత్త ఆటోలేమన్నా కొని తాడిపత్రి జనాల కోసం పుక్కెట్ల తిప్పుదామని చూస్తుర్రా ఎట్లా? ఏ ముచ్చట చెప్పకుండా వచ్చినోళ్లను కూడా నిలబెట్టి వాళ్ళ ఈపులను కూడా టేపేసి కొలుస్తుండు. కొంపదీసి వాళ్ళు ఆటోల పడతారా లేదా అని చెక్కింగ్లు చేస్తుండా ఏంది? ఓ అన్నలు మీరంతా కూసోర్రే, అట్లనన్నా సార్ అసలు ముచ్చట చెప్తాడో లేదో చూద్దాము. అబ్బో డ్రైవర్ పక్క పొంటి ఇటిద్దరు అటిద్దరు మొత్తం కలిపి ఐదుగురు కూసుర్రు. ఆయన వెనక గంత కుల్ల ఉండంగానే ఈ ముంగటెందుకు ఎక్కిచ్చిర్రు సార్?
ఆ బ్రేక్ ఏడుంది? బ్రేక్ వీళ్ళ కాలు కింద ఉంది, బ్రేక్ కింద వీళ్ళ కాళ్ళు ఉన్నాయి.
బ్రేక్ ఏడున్నదంటే ఏం చెప్తారు సార్? అంతమంది కాళ్ళ కింద ఏనో తాన ఉంటది. ఒకవేళ ఏదన్నా అడ్డం వస్తే ఎవరిలో ఒకళ్ళు బ్రేక్ తొక్కుతారు, ఎవళ్ళు తొక్కకపోతే టక్కరైతది. ఇక ముచ్చటేందో మీకు ఇక సగం బడ అర్థమయ్యే ఉంటది. Tadipatri municipal chairman J C Prabhakar sir అక్కడ లోకల తిరుగుతున్న ఆటోలను చెక్కింగ్లు చేసి ఓ కొత్త రూల్ పెట్టిండు. ఈ ఫస్ట్ కాడ నుంచి డ్రైవర్ పక్కపొంటి ప్రయాణికులకు కూసబెట్టుకుంటే బండ్లు సీజ్ చేస్తా అని గట్టి వార్నింగ్ ఇచ్చిండు. ఎస్పీలు గీ ముచ్చట్ను జర్రంత సీరియస్ గా పట్టించుకోవాలి అని అన్నాడు.
డ్రైవర్ బ్రేక్ కొట్టాలంటే ఎట్లా కొడతాడు సార్? కలెక్టర్ అండ్ ఎస్పీ గారు ఫ్రంట్ సీట్ మార్చండి, ఫస్ట్ ఫ్రంట్ సీట్ మార్చండి. ఇక్కడ ఎవరు కూర్చోకుండా దీనికి ఏమన్నా చేయాలా, లేకపోతే ప్రాణాలు పోతాయి, ప్రాణాలు పోతాయి.
మొన్న నడమ ఏడవడితే ఆడ చెత్తేస్తే కరెంటు నీళ్లు కూడా కట్ చేస్తా అని జనాలను తొవ్వల పెట్టే ఇగ్రం ముంగటేసుకుండు. ఇప్పుడేమో ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే తాడిపత్రి జనాలకు సారు బెత్తం లేని బడిపంతులయ్యిండు. ఇక ఇదిట్లుంటే అటు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డితోని R T P P fly ash contract agreement లొల్లి నడుస్తుంది సార్కు. ఇక అట్లా ఆర్టీపీపీకెంచి తాడిపత్రికి పోతున్న ఫ్లై యాష్ ట్యాంకర్లను ఎమ్మెల్యే వర్గం అడ్డుకున్నదట. దీంతోని నా బండ్లను ఎట్లా ఆపుతావయ్యా అని జేసీ సారు కారాలు మిరియాలు నూరుకుంటా ఎల్లిండు అని తెలవంగానే పోలీసోళ్ళు గట్టి బందోబస్తు పెట్టిర్రు. మరి గీ లొల్లి ఏం దాకా వద్దో ఏమో గాని జేసీ సార్ మోక చూస్తుంటే అచ్చం సీతయ్య పోకటే ఉన్నది అని అనుకుంటుర్రు అందరూ.